నమస్తే, SR7 టీవీకి స్వాగతం. నా పేరు షబానా. పేదలు మధ్యతరగతి ప్రజల వివాహ ఇతర శుభకార్యాల సౌలభ్యం కోసమే టీటీడీ కళ్యాణ మండపం, ఎమ్మెల్యే గడికోట శ్రీకాంత్ రెడ్డి. అన్నమయ్య జిల్లా రాయచోటి పట్టణం 3.85 కోట్ల నిధులతో నిర్మించిన టీటీడీ కళ్యాణ మండపం బుధవారం రోజు రాయచోటి శాసనసభ్యులు గడికోట శ్రీకాంత్ రెడ్డి ప్రారంభించారు. పేదలు మధ్యతరగతి ప్రజల వివాహ ఇతర శుభకార్యాల సౌలభ్యం కోసమే రాయచోటిలో టీటీడీ కళ్యాణ మండపాన్ని అందుబాటులోకి తీసుకొచ్చామని ఎమ్మెల్యే శ్రీకాంత్ రెడ్డి అన్నారు. 1.65 ఎకరాల విస్తీర్ణంలో 3.85 కోట్ల నిధులతో టీటీడీ కళ్యాణ మండపం అందుబాటులోకి రావడం హర్షించదగ్గ విషయమన్నారు. ఫంక్షన్ హాల్, డైనింగ్ హాల్, 8 వసతి గదులను అధునాతన వసతులతో ఏసీ సౌకర్యంతో నిర్మించడం జరిగిందని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో మున్సిపల్ చైర్మన్ ఫయాజ్ బాషా, డీసీఎంఎస్ మాజీ చైర్మన్ ఆవుల విష్ణువర్ధన్ రెడ్డి, జిల్లా సర్పంచ్ల సంఘం అధ్యక్షుడు చిదంబర్ రెడ్డి, గొర్ల రమేష్ రెడ్డి, మండల కన్వీనర్ ఉదయ్ కుమార్ రెడ్డి, ఎంపీటీసీ శ్రీధర్ రెడ్డి తదితరులు పాల్గొన్నారు. ఆర్వి కృష్ణారెడ్డి, అన్నమయ్య జిల్లా ఇన్ఛార్జ్.
వెంకటేశ్వరాయ నమః. ఓం శప్రకాశ మహాదేవతాస్య సవాఖ్యాభ్యంతరం జ్యోతిర్దీపోయం ప్రతిష్టయాం దీపాం దర్శయామి. ఓం శివ శివ శంభో మహారగ్నేయ ప్రవర్తమానస్య ఆద్య బ్రాహ్మణః పుష్పవేష. ఓం గణానాం త్వా గణపతిం హవామహే కవిం కవీనామవత్సరవత్సవం జ్యేష్ఠరాజం బ్రహ్మణాం బ్రహ్మణస్పద ఆనః శృణ్వన్నాదశీర్సాదర మహాగణాధిపతయే నమః. కలశస్య ముఖే రుద్రాఖండే పుష్పసమాసితాः వేదోసాం వేదో బ్రహ్మణः గంగే సహితాం ప్రశాంత సమా.
హైవే పక్కన.
బిల్డింగ్ అంతా కూడా యాక్చువల్ అయినా బోర్డు మీటింగ్.
ఫర్నిచర్ కూడా.